హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ మన వీడియో వచ్చేసి, మొన్న అయితే వీడియోస్ చేయట్లేదని వీడియో చేసి పెట్టాను కదండి. సో ఆ వీడియో చూసిన తర్వాత చాలామంది కామెంట్ చేశారనమాట. చాలామంది అంటే మరీ ఎక్కువేమి కాదులేండి, ఒక ఐదుగురు ఆరుగురు అనమాట. వీడియోస్ అనేది బాగా చేస్తున్నారు కదా, చేయండి అని చెప్పేసి కామెంట్ చేశారు. Thank you so much అండి, మీరు ఇప్పటివరకు నన్ను సపోర్ట్ చేసినందుకు. ఇక ముందు కూడా మీరు అలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా ఫ్రెండ్స్ అందరూ కూడా చెప్పారన్నమాట, తెలిసిన వాళ్ళు గట్టా, వీడియోస్ బాగానే చేస్తున్నావు కదా, ఎందుకు మానేయడం, ఇక్కడి వరకు బాగానే వచ్చావు కదా, కంటిన్యూ చేయని చెప్పేసి అన్నారనమాట. సో ఇంకా వీడియోస్ అయితే కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాను. ఇంకా అలాగే నా మిషన్ని వదులుకోవాలనుకోవట్లేదు, వీడియోస్ని వదులుకోవాలనుకోవట్లేదు అనమాట. రెండింటిని ఈక్వల్గా బ్యాలెన్స్ చేద్దామని అనుకుంటున్నాను. సో నేను రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేస్తున్నాను అనేది ప్రతిరోజు కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఎవరు కూడా మిస్ అవ్వకుండా వీడియోని చివరి వరకు పూర్తిగా చూడండి, రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేస్తున్నాను అనేసి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. మరీ పెద్ద పెద్ద వీడియోస్ అయితే చేయను, కానీ చిన్న చిన్న వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. మిస్ అవ్వకుండా వీడియోస్ అయితే చూడండి. అలాగే మీరు సపోర్ట్ చేస్తారని అను
ప్రస్తుతానికైతే కొంచెం బిజీగానే ఉన్నానండి, ఎందుకంటే ఇప్పుడు సీజన్ కాబట్టి ఇంకా బ్లౌజులు అనేది కుడుతున్నాను అన్నమాట. సో ఇంకా రెండింటిని బ్యాలెన్స్ చేద్దామని చెప్పాను కదండి. సో ఇంకా ఎక్కువ టైం ఏంటంటే నేను నైట్ టైం కట్ చేసుకుంటున్నాను బ్లౌజులు అనేది, మార్నింగ్ టైం కుట్టుకుంటున్నాను. మధ్యాహ్నం మాటలు కొంచెం ఖాళీ దొరికినప్పుడు అయితే చిన్న చిన్నగా వీడియోస్ అనేది తీస్తున్నాను అన్నమాట. సో ఇక ముందు డైలీ కూడా వీడియోస్ అనేది వస్తూ ఉంటాయి, మిస్ అవ్వకుండా వీడియోస్ని చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా మన ఛానల్కి వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రెండింటిని బ్యాలెన్స్ చేయడం అంటే అంత ఈజీ ఏమీ కాదండి, నాకు చాలా హార్డ్ వర్క్ అయితే ఉంటుంది. వీడియో తీయడం ఒక ఎత్తు అయితే ఎడిట్ చేసి పెట్టడం ఒక ఎత్తు అన్నమాట. వీడియో చేసే వాళ్ళకి బాగా అర్థమవుతుంది అన్నమాట. సో వీడియోసే కదా ఎంతసేపు అని అనుకుంటారు, కానీ చాలా టైం అనేది పడుతుంది. సో ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇవాళ మన వీడియో అయితే ఎంతేనండి. చిన్న చిన్నగా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను, ఎవరు మిస్ అవ్వకుండా చూడండి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే రిప్లై చేస్తాను. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ
ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్కి వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.